Hi friends, welcome to our channel Gruha Lakshmi. ఈరోజు మన ఛానల్లో నిర్మల్లో ఉన్న రాజశ్యామల ఆలయాల దర్శనానికి వెళ్తున్నాము. ఇది బస్సులో అందరం లేడీస్ని కలిసి 14 మెంబర్స్ లేడీస్ని కలిసి వెళ్తున్నాము. తను ప్రసన్నాన్ని లీడర్ వాటర్ అందరికీ సర్వ్ చేస్తుంది. అంత్యాక్షరి ఆడుతున్నాము నిల్చొని. బాబు చూడు పడుకున్నాడు. ఇది నిర్మల్లో ఉన్న శ్రీ మాతా రాజశ్యామలాదేవి ఆలయము. ఇలా ఆలయం లోపలికి వెళ్తున్నాము. అమ్మవారి ముందు ఇది ఆలయ ప్రాంగణం బయట ఆలయంలోకి స్త్రీలందరూ వచ్చారు. ఇక్కడ చీరలను అమ్ముతున్నారు, ముడుపుల్ని కడుతున్నారు, కుంకుమార్చనకి టికెట్ తీసుకుంటున్నారు, బుక్స్ కొనుక్కుంటున్నారు. ఒకవైపు ఇక్కడ లింగాలు ఉన్నాయి చూడండి, జ్యోతిర్లింగాలని నిర్మించారు. అమ్మవారు ప్రశాంతమైన అమ్మవారు, శివుడు. మా పాప నమస్కారం చేస్తుంది. ఇక్కడ కూర్చొని ఉన్నారు. వాళ్ళు కుంకుమార్చన చేస్తే మేము ఇక్కడ కూర్చొని చూస్తున్నాము. అది స్వామి వారు కూర్చునే ప్లేస్. ఇక్కడ కుంకుమార్చన చేస్తున్నారు చూడండి శ్రీచక్రానికి. స్వామివారు మంచిగా ప్రవచనాలు చెప్తున్నారు, యోగా గురించి తెలియజేస్తున్నారు, ఆసనాల గురించి చెప్తున్నారు, మహాప్రాణ విద్య అవన్నీ తెలియజేస్తున్నారు భక్తులందరికీ. మోక్షం ఇది శివుడు, శివపార్వతులు.
సుబ్రహ్మణ్య స్వామి ఆలయము పక్కన, ఇది అమ్మవారి ఆలయము పక్కన సుబ్రహ్మణ్య స్వామి ఇందాక చూసాం కదా. అక్కడ అమ్మవారి బుక్స్ కూడా అమ్ముతున్నారు, అవి చూస్తున్నాను. ఈ లింగాలకి రుద్రాక్షలతో అభిషేకం చేశారు. ఇక్కడ ఏ లింగమో ఇక్కడ రాసింది, విశ్వేశ్వర లింగం, రామేశ్వర లింగం, భీమశంకర లింగం, విశ్వనాథ లింగం, వైద్యనాథ లింగం. 9 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. వీటికి రుద్రాక్షలతో అభిషేకం చేశారంట. అవి మాకు ఇచ్చారు ప్రసాదంగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. ఇది నిర్మల్లో ఆలయము, బాసరకి దగ్గరలో ఉంటుంది. నైట్ డిన్నర్ చేసాము హోటల్లో. ఆలయం దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ ఫొటోస్ దిగాము అమ్మవారి ముందట. బయట లింగం పెద్దది ఉంది, అక్కడ కూడా ఫొటోస్ దిగాము. అమ్మవారు జ్యోతిర్లింగాలు. బాసరకి 1 అవర్లో డిస్టెన్స్ ఉంటుంది ఇక్కడికి. అక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడికి వెళ్ళొచ్చు. రెండు అనుకొని వెళ్తే 1 డే వెళ్ళి రావచ్చు. శివరాజ యోగి అమెరికాకి వెళ్తారు.